దేవునికి స్తోత్రం అండి. కూడి వచ్చిన అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, బైబిల్లో నుంచి ఆదికాండము 12వ అధ్యాయం, ఆదికాండము 12వ అధ్యాయము, 12వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుదాం. ఆదికాండము 12వ అధ్యాయము 8వ వచనం.
అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు
అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పునున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను.
తూర్పుననున్న హాయికి మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను.
ఈ రోజున మనము మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దామండి. మన వాక్యం పేరు ముందుగానే చెప్తాను, నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదాం. ప్రార్థన బలిపీఠము, ప్రార్థన బలిపీఠము.
ప్రార్థన ప్రార్థన.
వాస్తవానికి మనకు బలిపీఠం గురించి మనకు కొంతవరకు మనం చాలాసార్లు చదివి ఉంటాం. ప్రియులారా, బైబిల్లో బలిపీఠము అనే మాట కొన్ని వందల సార్లు రాయబడి ఉంది. మనకు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ఈ బలిపీఠం అనే మాట మనకి కనబడతా ఉంటుంది. అసలు బలిపీఠం అంటే ఏంటి? బలిపీఠం దగ్గర అసలు ఏం జరుగుతుంది? బలిపీఠం అంటే ఏంటో కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక గొర్రెను కానీ, ఒక మేకను కానీ, ఒక పొట్టేలును కానీ దేవుని మందిరానికి తీసుకుని వచ్చినప్పుడు పాత నిబంధన కాలంలో ఆ మందిరం ముందు ఒక చిన్న గట్టులాగా ఒకటి కట్టబడి ఉంటుంది, ఒక అరుగులాగా కట్టబడి ఉంటుంది. ఆ కట్టబడిన దానినే బలిపీఠం అని అంటారు. ఆ బలిపీఠం మీద భక్తులు ఏం చేస్తారు, విశ్వాసులు ఏం చేస్తారు అని అంటే దానిని అర్పిస్తారు. అంటే బలిపీఠం అంటే అర్థం ఏంటంటే ఒక అర్పించేటువంటి ఒక స్థలం. అలాగే బలిపీఠం దగ్గర ఏం చేస్తారు అని అంటే ఆ బలిపీఠం దగ్గరికి వచ్చి దేవునితో సమాధాన పడతారు. ఏదన్నా అర్పించి ఆ బలిపీఠం దగ్గర దేవునితో సమాధాన పడతారు. అంటే ఒక దేవునితో సమాధాన పడేటువంటి స్థలం అది. దేవునికి అర్పించే స్థలం, దేవునితో సమాధాన పడేటువంటి స్థలం. అలాగే ఆ బలిపీఠం దగ్గర ఏం చేసేవాళ్ళు అని అంటే పాత నిబంధన భక్తులందరూ కూడా అక్కడే ఉండి ప్రార్థన చేసేవారు. అంటే దేవుడితో మాట్లాడేటువంటి స్థలం బలిపీఠం. ఈ బలిపీఠం మనం మొట్టమొదటిగా బైబిల్లో రాయబడలేదు, కానీ దేవుడు ఆదాము అవ్వల్ని ఏదెను తోటలో నుంచి ఆయన బయటికి గెంటి వేసేటప్పుడు వారికి చర్మపు చొక్కాయలని, వాళ్ళు దిగంబరులుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళకు ఒక చర్మపు చొక్కాయలని ఆయన చేయిస్తాడు. చాలా మంది దేవుని సేవకులు ఏం చెప్తారని అంటే అక్కడ దేవుడు బలిని అర్పించి వాళ్ళకి ఆ చొక్కాలని, చర్మపు చొక్కాయలని వేశాడు అంటే అక్కడ బలిపీఠం అనేది ఉన్నట్లుగా చెప్తూ ఉంటారు. అలాగే హేబేలు కయీను పొలం పంటలు అర్పణ తెస్తాడు. హేబేలు ఏం చేస్తాడు? గొర్రెల్ని తొలిచూలు పుట్టినటువంటి గొర్రె పిల్లని హేబేలు అర్పణగా తెస్తాడు, అంటే దేవునికి అర్పిస్తాడు. అక్కడ హేబేలు బలిపీఠం కట్టినట్లుగా మనము గమనించవచ్చు. అయితే బలిపీఠం అనే మాట మనకు ఎక్కడ కనబడుతుంది అని అంటే నోవాహు కాలంలో మొట్టమొదటిగా మనకు కనబడుతుందండి. మొట్టమొదట బలిపీఠాన్ని కట్టిన వ్యక్తి నోవాహుగా మనకు కనబడతాడు. ఆదికాండము 8వ అధ్యాయము 20వ వచనంలో మనం ఆ మాట మనం చూస్తాం. ఆదికాండం 8వ అధ్యాయము 20వ వచనంలో, అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించండి. కాబట్టి బైబిల్లో మొట్టమొదట బలిపీఠం కట్టిన వ్యక్తి ఎవరు అని అంటే నోవాహుగా మనము చూడొచ్చు. అలాగే బైబిల్లో ఎక్కువ బలిపీఠాలు కట్టిన వ్యక్తి ఎవరు అని అంటే అబ్రహాము. బైబిల్లో ఎక్కువగా బలిపీఠాలు కట్టిన వ్యక్తి ఎవరండి? అబ్రహాం. అబ్రహాం అనే ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ బలిపీఠం కట్టినట్లుగా మనము చూస్తాం. అయితే ఈ రోజున మనం ధ్యానించే అంశం పేరేంటంటే బలిపీఠం కాదు, కానీ బలిపీఠంలో ఒక లక్షణం ఉంది. బలిపీఠం అంటే అర్పించే బలిపీఠం, సమర్పించే బలిపీఠం, సమాధానపడే బలిపీఠం, ఇలాగ బలిపీఠాల్లో చాలా రకాలు మనం చూస్తాం. అయితే మనం ధ్యానించే అంశం పేరేంటంటే ప్రార్థన బలిపీఠం. ఏ బలిపీఠం అండి ఇది? ప్రార్థన బలిపీఠం. దీన్ని ఎలా తయారు చేస్తారో ఒక 4 విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. ఒక 10 నిమిషాలు జాగ్రత్తగా గమనించండి. ఈ ప్రార్థనా బలిపీఠాన్ని ఎలా తయారు చేస్తారు అని అంటే నిర్గమకాండం 20వ అధ్యాయం, నిర్గమకాండము 20వ అధ్యాయము 25వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నీవు నాకు
రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు
చాలండి, దేంతో చేయాలంట? రాళ్లతో చేయాలి. మనం నిర్గమకాండం 20వ అధ్యాయము 25వ వచనాన్ని మనము చూస్తున్నాం. నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయవలెను. దేంతో చేయాలంటండి బలిపీఠాన్ని? రాళ్లతో చేయాలి. అలాగే ఈ రాళ్ళు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అని అంటే స్థిరత్వానికి సాదృశ్యంగా ఉన్నాయి.
అనగా నిలకడకు సాదృశ్యంగా ఉంది. బలిపీఠాన్ని దేంతో చేయమంటున్నాడు అని అంటే రాళ్లతో చేయమంటున్నాడు. అలాగే మనం ప్రార్థన కూడా, ప్రార్థన అనే బలిపీఠం కూడా దేంతో చేయాలి అని అంటే రాళ్లతో చేయాలి, స్థిరంగా చేయాలి. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ప్రార్థన అనే బలిపీఠం రాళ్లతో చేయాలి, ప్రార్థన అనే బలిపీఠం స్థిరంగా ఉండాలని ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగం మనకు తెలియజేస్తోంది. ఇది రాళ్లతో చేసే బలిపీఠం. మరి నీ ప్రార్థన జీవితం రాళ్లతో చేయబడిందా? నీ ప్రార్థన రాళ్లంత స్థిరంగా ఉన్నాయా? నువ్వు చేసే ప్రార్థన రాళ్లంత నిలకడగా ఉన్నాయా? నిలకడైన ప్రార్థన నీకుందా? స్థిరమైన ప్రార్థన నీకుందా? నీ బలిపీఠం ఏంటిది? నేను చెప్పంటారా అండి? చాలా మంది బలిపీఠాలు దేంతో తయారు చేస్తారంటే దూదులతో తయారు చేస్తారు. దూదుల బలిపీఠాలన్నీ అంటే ప్రార్థనలో స్థిరత్వం ఉండదు, ప్రార్థనలో నిలకడ ఉండదు. దూదులతో కడతారు బలిపీఠాన్ని. గాలి వస్తే ఏమైంది? దూది ఎగిరిపోద్ది. ప్రార్థన కూడా ఉష్కాకి ఎగిరిపోద్ది. కాబట్టి ప్రియులారా, ఆ దూదులతో బలిపీఠాలను కడుతున్నారు. కానీ మన బలిపీఠం, మన ప్రార్థన అనే బలిపీఠం ఎలాగుండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది అని అంటే అది రాళ్లతో కట్టబడాలి, స్థిరంగా ఉండాలి, పునాది వేసినట్లుగా ఉండాలి, అది ఒక పిల్లర్ లాగా పాతుకుపోయేటట్లుగా ఉండాలి, ఒక స్తంభంలాగా ఉండాలి. ప్రార్థనా బలిపీఠం అంటే అర్థం ఏంటంటే స్థిరమైన బలిపీఠం. మరి ఆ స్థిరమైన బలిపీఠం మనకు ఉందా? ఆ స్థిరమైన బలిపీఠాన్ని దేవుడు ఇక్కడ కోరుకుంటున్నాడు. ఇది రాళ్లతో దేవుడు కడుతున్నట్లుగా, దేవుడు కట్టమంటున్నట్లుగా మనము చూస్తున్నాం. అంటే మన ప్రార్థన స్థిరమైనదిగా, నిలకడైనదిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ నూతన సంవత్సరంలో మనం ఇలాంటి తీర్మానాలను మనము చేసుకోవచ్చు అండి. అదేంటంటే, ప్రభువా, గత సంవత్సరం అంతా నేను సరిగా ప్రార్థన చేయలేకపోయాను, నా ప్రార్థనలో స్థిరత్వం లేదు, నా ప్రార్థనలో నిలకడ లేదు. ప్రభువా, ఈ సంవత్సరము నేను స్థిరంగా నిలకడగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను ప్రభువా అని చెప్పేసి మనము రాళ్లతో ఈ సంవత్సరం బలిపీఠాలు కట్టాలని ప్రభువు నామమున తెలియజేస్తున్నాను. రెండవదిగా ఈ ఈ ఈ ప్రార్థన బలిపీఠానికి ఉండేటువంటి రెండవ లక్షణం ఏంటో నేను మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. అదే నిర్గమకాండము 20వ అధ్యాయము 25వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయనప్పుడు మలిచిన రాళ్లతో దాన్ని కట్టకూడదు. ఏ రాళ్లతో కట్టకూడదు అంటున్నాడు? మరలా బిగ్గరగా చెప్తాం, ఏ రాళ్లతో అంటే కట్టాలా కట్టకూడదా? కట్టకూడదు. మలిచిన రాళ్ళంటే ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకలను ఏం చేస్తారు? చక్కగా దాన్ని చెక్కినట్లుగా తయారు చేస్తారు.
అలాగే మనం కూర్చున్న ఈ బండలు ఉన్నాయి కదా, ఈ మార్బుల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మలుస్తారు. దాన్ని చక్కగా కోస్తారు, దాన్ని ఏ రూపం కావాలో ఆ రూపాన్ని చెక్కి పరుస్తూ ఉంటారు. అయితే దేవుని బలిపీఠాన్ని అంట ఇలా చెక్కినట్లుగా ఉండకూడదంట. దేవుని బలిపీఠం అంట ఇలాగ మలిచినట్లుగా ఉండకూడదంట. ఏదో దాన్ని ఏదో తయారు చేసినట్లుగా ఉండకూడదంట. రాళ్ళు ఎలాగైతే ఉన్నాయో అలాగే బలిపీఠాన్ని కట్టాలంట. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దాన్ని ఒరిజినల్ గానే బలిపీఠాన్ని కట్టాలంట. అది ఎలాగుందో మలచని రాళ్లతో, ఆ రాయి ఎట్లాగుందో ఆ రాయి అలాగే తీసుకొచ్చి బలిపీఠాన్ని కట్టాలంట. అంటే అర్థం ఏంటంటే యథార్థంగా బలిపీఠాన్ని కట్టాలి. ప్రియులారా, యథార్థంగా బలిపీఠాన్ని కట్టాలి. మలచని రాళ్లతో నువ్వు బలిపీఠాన్ని కట్టాలి. మలిచిన రాళ్లతో కట్టకూడదు. అంటే అర్థం ఏంటంటే మలచని రాళ్లతో కట్టాలి. ఆ రాయి ఎలాగుందో అలాగే దాన్ని బలిపీఠాన్ని కట్టాలి. బలిపీఠాన్ని కట్టాలి అంటే యథార్థమైన బలిపీఠం అనేది ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తోంది. కాబట్టి ప్రియులారా, మన ప్రార్థన కూడా ఎలాగుండాలి అని అంటే యథార్థమైనదిగా ఉండాలి. మన దోషాలు ఆయన ఎదుట ఒప్పుకోవాలి, మన పాపములు ఆయన ఎదుట ఒప్పుకోవాలి. పేతురు ఏమంటాడు? ప్రభువా నేను పాపాత్ముడు, నన్ను విడిచి పొమ్మంటాడు. యెషయా దర్శనంలో ఏమంటాడు? ప్రభువా నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన ప్రజల మధ్యలో నేను నివసించుతున్నవాడును అని అంటాడు. తను ఎలాగున్నాడు అది ప్రభు ఎదుట అతడు ఒప్పుకున్నట్లుగా మనం చూస్తా ఉంటాం. దావీదు ప్రార్థన చేస్తాడు, ప్రభువా హిమముతో నన్ను కడుగు, హిస్సోపుతో నన్ను కడుగు, నీ సన్నిధిలోంచి నన్ను త్రోసివేయద్దు అని చెప్పి తన పాపములను ఒప్పుకుని ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తా ఉంటాం. ప్రియులారా, మన బలిపీఠాలు ఎలాగ ఉండాలి అని అంటే మలిచిన రాళ్లతో దాన్ని కట్టకూడదు, మలచని రాళ్లతో దాన్ని కట్టాలి. అంటే యథార్థంగా రాయి ఉన్నది ఉన్నట్టు కట్టాలి. ఆ రాయి ఎలాగుందో అలాగే తీసుకొచ్చి దాన్ని కట్టాలి. ఆ రాళ్ళు ఎట్లాగున్నాయో అట్లాగే పెట్టాలి బలిపీఠాన్ని. అంటే యథార్థమైనదిగా బలిపీఠాన్ని కట్టాలి. మొదటిగా ఇది స్థిరమైన బలిపీఠంగా మన బలిపీఠం ఉండాలి. రెండవదిగా యథార్థమైన బలిపీఠంగా మన బలిపీఠము ఉండాలి. దేవుడు యథార్థతని ఆయన కోరుకుంటున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. దేవుడు యథార్థంగా ఉన్నప్పుడు ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఉదాహరణకి ఇస్సాకు వృద్ధుడైనప్పుడు ఏశావుతో అంటాడు, నాన్న నువ్వు వేటాడెళ్ళి మాంసం తీసుకురా అని అంటాడు. అప్పుడు ఏశావు కంటే ముందు ఒకడు వస్తాడు వేషం వేసుకొని. ఆ వ్యక్తి పేరేంటి? యాకోబు. యాకోబు అలా వచ్చినప్పుడు ఇస్సాకు ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తిని ఇలా అడుగుతాడు, అయ్యా నీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు అతను ఏం చెప్తాడు? నా పేరు యాకోబు, నా పేరు యాకోబు కాదు అని అబద్ధం చెప్తాడు. అప్పటి నుంచి అతని జీవితంలో శోధనలు ప్రారంభమవుతాయి. తన మామ దగ్గర పని వాళ్ళ బ్రతుకుతాడు. 20 సంవత్సరాలు శోధనల్ని శ్రమలను అనుభవిస్తాడు. ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పెనుయేలు అనే ప్రాంతానికి యాకోబు వచ్చిన తర్వాత దేవుడు అతనికి ప్రత్యక్షమైన తర్వాత ఆ రాత్రంతా పెనుగులాడిన తర్వాత అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు యాకోబు ఏమంటాడు? నా పేరు యాకోబు అని అంటాడు. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు నీ పేరేంటి అని అడిగితే నా పేరు యాకోబే అని అంటాడు. అంటే ఎప్పుడైతే తను యథార్థంగా తన పేరును ఒప్పుకున్నాడో అప్పుడు దేవుడు నీ పేరు ఇంకా ఇక మీదట యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అని అంటాడు. ప్రియులారా, మనం యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు, యథార్థంగా మనం ఒప్పుకున్నప్పుడు, ప్రభు సన్నిధిలో మనం నిజాలు ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఆ బలిపీఠాన్ని దగ్గర చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అంటే మలచిన రాళ్లతో దాన్ని కట్టకూడదు, మలచని రాళ్లతో రాయి ఉన్నది ఉన్నట్టుగా పెట్టాలి. అప్పుడే అది యథార్థమైన బలిపీఠం అనేది అవుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. మొదటిగా మన బలిపీఠం, ప్రార్థన అనే బలిపీఠం స్థిరమైనది, రాళ్లతో మనం కట్టాలి, అంటే స్థిరమైన బలిపీఠంగా అది ఉండాలి. రెండోదిగా అది యథార్థమైన బలిపీఠంగా మలచని రాళ్లతో దాన్ని కట్టాలి, యథార్థమైనదిగా బలిపీఠం అనేది ఉండాలి. మూడోదిగా ఈ బలిపీఠం ఎలా ఉండాలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నిర్గమకాండం 27వ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 27:1, మరియు 5 మూరల పొడుగు 5 మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. చూడండి, ఆ బలిపీఠము చచ్చౌకముగా ఉండవలెను, దాని ఎత్తు చాలండి.
చౌకముగా దాని ఎత్తు మూరలు.
ఆ బలిపీఠము చచ్చౌకముగా ఉండవలెను అనే మాట ఇక్కడ రాస్తున్నాడు. చచ్చౌకముగా బలిపీఠం ఉండాలంటండి. ఆ మాటకు అర్థం ఏంటంటే క్రమంగా ఉండాలి. ఏ విధంగా ఉండాలి? క్రమంగా ఉండాలి. అంటే ఈ ప్రార్థనా బలిపీఠం ఎలాగుండాలి అని అంటే చచ్చౌకంగా ఉండాలి, క్రమంగా ఉండాలి, క్రమంగా ఉండాలి. మరి మనం క్రమంగా మనం ప్రార్థన చేస్తున్నామా? మన ప్రార్థనకి ఒక క్రమం అనేది ఉందా ప్రియులారా? మన ప్రార్థన క్రమం అనేది ఉందా? చాలా మంది ఎలా ప్రార్థన చేస్తారని అంటే ఈ రోజు ఉదయం చేస్తే రేపు రాత్రి చేస్తారు, రేపు రాత్రి చేస్తే తర్వాత ఎల్లుండి చేస్తారు, సరే ఈ రోజు చేస్తే 2 రోజుల తర్వాత చేస్తారు, సరే ఈ రోజు ప్రార్థన చేస్తే వారం తర్వాత ప్రార్థన చేస్తారు. అంటే ప్రార్థన జీవితంలో ఏం లేదు అని అంటే ఏం లేదు, క్రమం లేదు. నీ ప్రార్థన టైం అసలు నీకు తెలుస్తుందా? నువ్వే సమయంలో నువ్వు టైం పెట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థనలో నీకు ఒక క్రమం ఉందా? కొంతమంది భలే క్రమాన్ని ప్రార్థిస్తారండి, కొంతమంది క్రమంగా ప్రార్థిస్తారు కానీ భలే వెరైటీగా ప్రార్థన చేస్తారు. నా చిన్నప్పుడు ప్రార్థన ఎలా చేసేవాళ్ళు అని అంటే కొంతమంది కరెక్ట్గా 8 గంటల నుంచి 8:30 వరకు ప్రార్థన పెట్టుకునేవాళ్ళు. 8 గంటల నుంచి 8:30 వరకు రోజు రాత్రిపూట ప్రార్థన పెట్టుకునేవాళ్ళు. అక్కడంట 8:30 కల్లా ముగించేయాలంట ప్రార్థన. ఎన్ని గంటల కల్లా ముగించేసేయాలి? 8:30 కల్లా ముగించేసేయాలి. ఎందుకంటే 8:30కి మొగలు రేకులు సీరియల్ వస్తుంది కాబట్టి.
8:30కి మొగల్ రేకులు సీరియల్ వస్తుంది కాబట్టి 8:30 లోపల కుటుంబ ప్రార్థన అయిపోవాలి. ఎంత క్రమమో, ఎంత క్రమమో, ఎంత చక్కని క్రమమో కదండి. అలాగా అట్లాంటి క్రమాలు మనకు వద్దండి. మనకు ఒక క్రమం అనేది ఉండాలి. అది చచ్చౌక్యముగా మన ప్రార్థనా జీవితం అనేది ఉండాలని ప్రభువు నామమున తెలియజేస్తున్నాను. ఒక క్రమంగా ఒక ప్రార్థన ఉండాలి. తెల్లారుజామున చేస్తున్నామా, తెల్లారుజామున ఒక క్రమం ఉండాలి. రాత్రిపూట చేస్తున్నామా, రాత్రిపూట ఒక క్రమం ఉండాలి. రోజుకు ఒక్కసారైనా ఈ సమయంలో నేను ప్రార్థన, ఈ సమయంలో నేను దేవుని కలుసుకోవాలి అని చెప్పేసి ఒక క్రమం ఉండాలి. యోబుకు అదే క్రమం ఉంది. ప్రతి అరుణోదయమున లేచి అతడు బలిపీఠం దగ్గరికి వెళ్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. యేసు ప్రభు వారికి కూడా ఒక క్రమం ఉంది. ఆయన తన అలవాటు చొప్పున, తన వాడుక చొప్పున ఆయన ఒలీవ కొండలకు వెళ్ళుచుండెను. అంటే ఆయనకు కూడా ఒక క్రమం ఉంది. యేసు ప్రభువుకు కూడా ఒక క్రమం ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఒక క్రమం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. బలిపీఠము చౌకముగా ఉండాలి అంటే ఒక క్రమంగా మన ప్రార్థనా బలిపీఠం ఉండాలని ప్రభునామమున తెలియజేస్తున్నాను. ఆఖరిగా ఈ బలిపీఠానికి ఉండాల్సినటువంటి లక్షణాన్ని చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఆదికాండం 12వ అధ్యాయము, ఆదికాండం 12వ అధ్యాయము మన మూలవాక్యంలోనికి వెళ్దాం. 12వ అధ్యాయము 7వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెహోవా అబ్రాముకు ప్రత్యక్షమై నీ సంతానముకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును.
ప్రత్యక్షమై సంతానమునకు అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు బలిపీఠమును కట్టెను.
చాలండి. నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదామండి. ప్రధానమైన బలిపీఠము, ప్రధానమైన బలిపీఠము. ఇక్కడ మనం గమనించినప్పుడు దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు అబ్రాహాము ఏం చేస్తాడనంటే, ఆ కనాను దేశంలోనికి వచ్చినప్పుడు అబ్రాహాము ఇల్లు కట్టుకోడు. అబ్రహాం ముందేం కడతాడు అని అంటే బలిపీఠం కడతాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్తాను చూడండి, అదేంటంటే బలిపీఠం ఏమో అబ్రాహాము రాళ్ళతో కడతాడు, ఇల్లు దేంతో కడతాడు అని అంటే గుడారాలతో కడతాడు. అంటే వస్త్రాలని కడతాడు. అంటే వస్త్రాలతో కట్టేది గుడారం అయితే గాలి వస్తే ఎగిరిపోద్ది. అంటే గుడారము అనేది ఎలా కట్టుకున్నాడు అని అది తీసి మళ్ళీ ఇంకో చోట వేసేది గుడారం. ఇల్లేమో గుడారం వేసుకొని కట్టుకున్నాడు. అంటే అబ్రాహాము యొక్క దృష్టిలో జాగ్రత్త గమనించండి, ఇల్లు అనేది శాశ్వతమైనదిగా కట్టుకోలేదు అబ్రాహాము. అబ్రాహాము అశాశ్వతమైనదిగా, తాత్కాలికమైనదిగా, ఏదో ఈ రోజు నుండి రేపు పోయేదలా ఇల్లు కట్టుకున్నాడు. బలిపీఠం మాత్రం స్థిరమైనదిగా కట్టాడు.
అండ్ అబ్రాహాము ఆ ప్రాంతం నుంచి వేరే చోటుకి వెళ్ళినా ఇల్లు ఎల్లుద్ది కానీ బలిపీఠం మాత్రం అక్కడే ఉంటది. అంటే ఒక స్థిరమైనదిగా బలిపీఠాన్ని కట్టుకున్నాడు. ఇక్కడ అబ్రాహాములో ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణం ఏంటంటే, అబ్రాహాము ఇల్లు కట్టుకోక ముందు అక్కడ ఏం చేస్తాడు అంటే బలిపీఠం అనేది అక్కడ కట్టిన తర్వాత అక్కడ కట్టుకోవాల్సి వస్తే ఇల్లు కట్టుకుంటాడు. ముందు దేనికి ప్రాధాన్యత అబ్రాహాము ఇచ్చాడు అని అంటే బలిపీఠానికి ప్రాధాన్యతని ఇచ్చాడు. అబ్రాహాముకి యాకోబుకి చాలా తేడా ఉందండి. అబ్రాహాము తాత అవుతాడు, ఈయన మనవడు అవుతాడు కదా. తాత మనవడికి చాలా తేడా ఉంది. ఏంటి ఆ తేడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. అదేంటంటే యాకోబు ఏం చేస్తాడు చూడండి, ఆదికాండం 33వ అధ్యాయము 20వ వచ్చిన భాగంలో, ఆదికాండం 33వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. ఆదికాండం 33వ అధ్యాయం 17వ వచనం. అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువుల పాకలు వేయించెను.
పాకలు వేయించి
అందుచేత ఆ చోటుకి
సుక్కోతు అని పేరు పెట్టబడెను.
ఇప్పుడు 20వ వచనాన్ని చదువుదాం. అక్కడ ఒక బలిపీఠం కట్టించి దానికి ఏల్ ఏలోహే ఇశ్రాయేలును పేరు పెట్టెను. ముందు ఇల్లు కట్టాడా, బలిపీఠం కట్టాడా? ఫస్ట్ ఇల్లు కట్టుకున్నాడు, తర్వాత బలిపీఠాన్ని కట్టుకున్నాడు. ప్రియులరా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మనం బలిపీఠాన్ని, ప్రార్థన అనే బలిపీఠాన్ని మన సమస్యలకు ముందు కడుతున్నామా, మన సమస్యలకు తర్వాత కడుతున్నామా? సమస్యలకు ముందు కడుతున్నామా, సమస్యలకు తర్వాత కడుతున్నామా? జాగ్రత్తగా మనం గమనించాలి. చిన్న ఉదాహరణ చెప్తాను. చాలా మంది పెళ్లికి రెడీ అయ్యేటప్పుడు పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ పెళ్లికి ముందు ప్రార్థన చేయరు. ప్రభువా, నా కాబోయే భర్త ఇలా ఉండాలి, నా కాబోయే భార్య ఇలా ఉండాలి అని ప్రార్థన చేయరు. పెళ్లికి ముందు ప్రార్థన చేయరు. పెళ్ళైన తర్వాత 6 నెలలు కాపురం చేసిన తర్వాత ఫుల్లుగా తాగొచ్చి తన్నిన తర్వాత అప్పుడు ప్రభువా నా భర్త నన్ను తంతున్నాడయ్యా, జ్ఞాపకం చేసుకో అంటే ఎలా ఉంటుందంటే చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అని అంటారు. అంటే ముందు ప్రార్థన చేయి. ఎలియాజరు ఏం చేస్తాడు? ముందు చేస్తాడు. ప్రియులరా, అబ్రహాము ఇస్సాకు ముందు ప్రార్థనలు చేస్తారు. కాబట్టి రిబ్కా వంటి స్త్రీ మనకు దొరికినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ముందు ముందు ప్రార్థన చేయాలి. ప్రార్థనకు ప్రాధాన్యతనివ్వాలి. నువ్వు ప్రార్థన అనే బలిపీఠం దగ్గరికి రావాలి. ప్రియులరా, ముందు చేయాలని దేవుని వాక్యము తెలియజేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి మనం ఏదన్నా ప్రయాణం, ట్రైన్ ఎక్కుతున్నామా, ముందు ప్రార్థనా బలిపీఠం దగ్గరికి వద్దాం. బస్సు ఎక్కుతున్నామా, ముందు ప్రార్థనా బలిపీఠం దగ్గరికి మనం వద్దాం. ఏదన్నా ఊరు వెళ్తున్నామా, ముందు ప్రార్థనా బలిపీఠం దగ్గరికి మనం వద్దాం. ఏదన్నా పెళ్లి పెట్టుకున్నామా, ముందు ప్రార్థనా బలిపీఠం దగ్గరికి మనం వద్దాం. ఏదన్నా కార్యక్రమాన్ని పెట్టుకుందామా, ముందు మనం ప్రార్థనా బలిపీఠం దగ్గరికి వద్దాం. అబ్రహాము ఏదన్నా పని చేస్తే ముందు అతడు ఏం చేస్తాడు అని అంటే ప్రార్థనా బలిపీఠాన్ని కడతాడు. అలాగా ప్రార్థన బలిపీఠాన్ని కట్టిన తర్వాత అబ్రాహాము ఐగుప్తుకు వెళ్తాడు. ఐగుప్తులో దేవుడు శోధనలు తప్పిస్తాడు. ఎందుకు? బలిపీఠం కట్టి అక్కడికి వెళ్తాడు. ముందు ప్రార్థన చేసి ఐగుప్తులోనికి వెళ్తాడు. ఆ శోధనల నుంచి మళ్ళీ బయటికి దేవుడు రప్పిస్తాడు. అందును బట్టి బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది, మీరు శోధనలోనికి ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. శోధన వచ్చిన తర్వాత చేయండి అని యేసు ప్రభు చెప్పలా. శోధనలోకి వెళ్ళక ముందే మీరు ప్రార్థన చేయండి అని దేవుని యేసు ప్రభు వారు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇది ప్రధానమైన బలిపీఠముగా మనము చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఈ ప్రార్థన అనే బలిపీఠం మనం ఎలా కట్టాలి అని అంటే మొట్టమొదటిగా ఇది రాళ్లతో కట్టాలి. ఒక స్థిరమైన ప్రార్థనా జీవితంగా మనము ఉండాలి. రెండవదిగా ఇది మలచని రాళ్లతో ప్రార్థన బలిపీఠాన్ని కట్టుకోవాలి. రాయి అట్లాగే ఉండాలి, దాన్ని మార్పులు చేయకూడదు. అలాగే మన హృదయంలో యథార్థత ఉండాలి. లోపల నుంచి ఉన్నది ఉన్నట్లుగా మనం ప్రార్థన చేయగలగాలి. కాబట్టి ప్రియులారా, యథార్థమైన బలిపీఠంగా ఇది ఉండాలి. మూడవదిగా ఇది చచ్చౌకంగా ఈ బలిపీఠాన్ని కట్టుకోవాలి. అంటే ఒక క్రమంగా కట్టుకోవాలి. ఈ రోజు ఏ సమయానికి ప్రార్థన చేయాలి, రేపు ఏ సమయానికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. కాబట్టి ఒక క్రమమైన ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలని లేఖనాలు తెలియజేస్తున్నాయి. నాలుగవదిగా ఇది ప్రధానమైనదిగా ఉండాలి. ఏ పని చేసినా దాని ముందు మనం ఈ ప్రార్థన బలిపీఠాన్ని కట్టుకోవాలని దేవుని వాక్యము తెలియజేస్తా ఉంది. అబ్రాహాము ఆశీర్వాదానికి గల కారణం ఏంటో తెలుసా? అబ్రాహాము కట్టుకున్నటువంటి ప్రార్థన బలిపీఠాలే, ప్రార్థన బలిపీఠాలే. కాబట్టి మన కుటుంబాల్లో ఆశీర్వాదం లేకపోవడానికి గల కారణం ఏంటంటే ఈ ప్రార్థనా బలిపీఠం ఇంట్లో లేదు. ఇది ఎప్పుడైతే ఇంట్లో ఉంటుందో, ఈ ప్రార్థన అనే బలిపీఠం మన గృహాల్లో, మన గుడారాలలో ఉంటుందో, ఆ బలిపీఠం ఉన్న చోట దేవుడు ఆశీర్వాదం ఉండాలని దేవుడు తెలియజేశాడు. అక్కడ ఉండాలని దేవుడు సెలవిచ్చాడు అనే లేఖన భాగాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ ప్రార్థన అనే బలిపీఠం మన అందరి గుడారాల్లో, ఇళ్లలో ఉండాలని ప్రభునామమున తెలియజేస్తున్నాం. దేవుడు ఈ మాటలు మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్.